Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మందకృష్ణ మాదిగ అన్న ఆదేశాల మేరకు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నగారి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ బాలాపూర్ మండల్లో గుర్రంగూడ గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు బొర్రా రవి మాదిగ, పుట్టగల రాము, చింతల చిన్న మాదిగ, అడ్డాకుల సురేష్ మాదిగ, డికే నరసింహ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా కొండ విఘ్నేశ్వరరెడ్డి అన్నగారికి మద్దతుగా బాలాపూర్ మండల్లో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో గుర్రంగూడ, నాదర్గుల్, మల్లాపూర్ గ్రామంలో మరి డోర్ టు డోర్ తిరుగుకుంటూ ప్రచారం నిర్వహిస్తున్న సందర్భంలో మరి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచనతోటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో దేశ ప్రధాని మరి హామీ ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ వర్గీకరణ చేస్తానని చెప్పేసి దేశ ప్రధాని మరి అనేక మీటింగ్లో కూడా అనేక సందర్భాలలో కూడా మరి నరేంద్ర మోడీ దేశ ప్రధాని చెప్తా ఉన్నాడు. కాబట్టి BJPకి అండగా ఎంఆర్పిఎస్ కొండంత అండగా మనము అండగా నిలవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ మాదిగలను మోసం చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. పార్లమెంటు స్థానాలలో ఒకటి కూడా మాదిగలకు ఇవ్వకుండా, మాదిగలకు టికెట్ ఇవ్వకుండా ఈనాడు మాదిగలను మోసం చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కనీసం సాయన్న చనిపోయినటువంటి కంటోన్మెంట్లో కూడా అక్కడ కూడా మాదిగలకు ఇవ్వకుండా, అసెంబ్లీ స్థానాల్లో కూడా మాదిగలకు ఇవ్వకుండా ఈనాడు ఒక మాల వర్గానికే మరి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మనము మరి బొందబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పేసి మాదిగలను, మాదిగ ఉపకులాలను కూడా సవినయంగా విన్నవించుకుంటున్నానని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈనాడు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు కాసాని జ్ఞానేశ్వరు ముదిరాజు బీసీ బిడ్డను బహుజన వాదాన్ని గెలిపించాలని చెప్పేసి నాడు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఇక్కడి నుంచి మహేశ్వరం నియోజకవర్గం నుంచి మరి BJP అభ్యర్థిగా మరి అందెల శ్రీరామన్న కూడా ఆనాడు బీసీ బిడ్డే కదా, ఆ రోజు మీకు ఎందుకు ఈ విషయం గుర్తుకు రాలేదనే విషయాన్ని ఈనాడు ప్రజలు గ్రహించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీ చిత్తులు, మీరు చేసే విధి విధానాలు ఈనాడు ప్రజల వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈనాడు కాంగ్రెసు, బీఆర్ఎస్ రెండు కూడా మాదిగల ద్రోహిగా చరిత్రలో నిలవబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఏదైతే 13 తారీఖున జరగబోతున్నటువంటి పార్లమెంటు ఎలక్షన్లో ఖచ్చితంగా 14 స్థానాలకు 14 భారతీయ జనతా పార్టీని గెలిపించుకొని దేశ ప్రధానికి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను మహేశ్వరం నియోజకవర్గ ప్రజలను విన్నవించుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాలు, బీసీలు అన్ని వర్గాలు కలిసి ఈనాడు కొండ విఘ్నేశ్వర రెడ్డి అన్నకు అండగా నిలవాలని చెప్పేసి 13 తారీఖు నాడు జరగబోయేది ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటున్నాం. జై భీమ్, జై భారత్, జై కృష్ణమాదిగ. గెలిపిద్దాం భారతీయ జనతా పార్టీని, గెలిపిద్దాం భారతీయ జనతా పార్టీని.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం.